హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. ఈరోజు కాకరకాయ కూర అన్నమాట. కాకరకాయ పుట్నాల కారం సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవండి, చాలా కొద్దిగా పదార్థాలతోటి సూపర్ టేస్టీగా ఉండే kakarakaya curry చేసుకుందాము. ఇది అందరూ ఇష్టపడకపోవచ్చు, కానీ డయాబెటిక్ వాళ్ళకి చాలా చాలా మంచిదనమాట. నాలాగా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. ఇష్టం లేని వాళ్ళు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకరకాయలు శుభ్రంగా కడిగేసుకుని దాంట్లో పుల్లటి పెరుగు వేసుకోవాలండి. పెరుగుని మజ్జిగలా చేసుకున్నా పర్వాలేదు. వేసుకుని కొద్దిగా నేను చింతపండు కూడా వేసుకున్నాను. నేను వేసుకున్న మజ్జిగ అంత పుల్లగా లేదు, అందుకని పుల్లగా లేకపోతే కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. సరిపడా నీళ్ళు పోసుకోండి. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని
స్టవ్ మీద పెట్టుకుని ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆపేయండి.
కుక్కర్ చల్లారిన తర్వాత అవన్నీ నీళ్ళు కడిగేసుకోండి శుభ్రంగా. నీళ్ళు ఇలాగా పొట్టల దగ్గర కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం కారానికి కావలసినవి పుట్నాల పప్పు, అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెక్కలు, ఇంతేనండి. ఇవే ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకుని మనం పౌడర్లా చేసేసుకోవాలన్నమాట. కారం ఎంత కావాలో అంత ఎండుమిరపకాయలు వేసుకోండి. వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోండి. దీంట్లో హాఫ్ టీ స్పూను ఒక ఆయిల్ వేసుకుని శుభ్రంగా కలిపేసేయండి. ఇట్లా ఈ చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కలిసేటట్టుగా కలిపేసుకుని మనం దీన్నంతా ఆ కాకరకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలన్నమాట. కానీ సూపర్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చేదైతే లేదని చెప్పను,
ఒక 10% చేదైతే ఖచ్చితంగా ఉంటుందండి.
ఆ చేదు వంటికి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవట్లేదండి, నేను కొంచెమే వాడతాను.
ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఎక్కువ రుచి ఉంటుందని మాత్రం అనుకోకండి.
ఇలా తక్కువ ఆయిల్తో వేసినా కూడా మనం ఏది చేస్తున్నామో దాని మీదే దృష్టి పెట్టి చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అది కూడా మనం ఏదైనా ఒక వంట చేసేటప్పుడు భగవంతుని మీద దృష్టి పెట్టి, అలాగే మనకి వచ్చిన నోటికి వచ్చింది ఏదైనా సరే, ఒక లలితా సహస్రం కానీ, విష్ణు సహస్రం కానీ, అలాగే హనుమాన్ చాలీసా కానీ, ఏదో ఒకటి భగవంతుని మనం తలుచుకుంటూ ఆ స్తోత్రాలు ఆ శ్లోకాలు ఏవో చదువుకుంటూ పారాయణ చేసుకుంటూ చేస్తే ఆ వంట అసలు అత్యంత సూపర్గా ఉంటుందండి, అత్యంత అద్భుతంగా ఉంటుంది. నిజం చెప్తున్నాను, ఒక్కసారి అలా ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. అంతేగాని ఆయిల్ వేస్తే రుచి ఉంటుందని మాత్రం అస్సలు అనుకోకండి. వెయ్యాలి, మోతాదుకు తగ్గట్టుగా వేసుకోవాలి, మితిమీరి మాత్రం ఏది చేయకూడదు. అదిగోండి, మిగిలిన పొడి అంతా దీని మీద వేసేసుకోవాలన్నమాట. దీంట్లో ఉప్పు కారం ఉంది కదా, ఆ ఉప్పు కారం కూడా కాయల పైకి పడుతుందన్నమాట. పెట్టేసుకుని ఒక్కసారి మూత పెట్టేసుకోండి, మగ్గుతుందన్నమాట. చాలా చక్కగా మగ్గిపోతుంది.
మీలో ఎంతమంది కాకరకాయ ఇష్టపడతారో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
డయాబెటిక్ వాళ్ళకి చాలా చాలా మంచిదన్నమాట ఈ కాకరకాయ అనేది. నేనైతే కాకరకాయ చాలా బాగా ఇష్టపడతాను. మా ఇంట్లో తక్కువ ఇష్టపడతారు, నేను మాత్రం చాలా ఇష్టపడతాను. కాకరకాయ అంటే ఎలా చేసినా ఇష్టమే నాకు. అసలు చేదుతో ఉంటేనే ఇష్టం. అసలు అలా పెరుగు కూడా వేస్ట్ చేసుకోకుండా డైరెక్ట్గా చేసుకుంటేనే నాకు చాలా ఇష్టం అనమాట. అంతేనండి, మన కూర రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీ టేస్టీగా ఉండే kakarakaya curry రెడీ అయిపోయిందనమాట. ఎలా ఉంది? నచ్చిందా మీకు? నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye bye friends.